Hello guys, welcome to BSN vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఏడు శనివారాల వ్రతంలో ఈరోజు ఏడవ శనివారం పూజ అయితే చేస్తున్నాము. ఇక అమ్మ అయితే ఇక్కడైతే దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నారు దీపారాధన కోసం. అలాగే ఇక్కడైతే దేవుని పటానికి అయితే పూలమాల అయితే వేసి అలాగే వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నారు. అలాగే ముడుపు పెట్టుకొని దీపాలు అయితే పెట్టుకుంటున్నారు. నేనైతే 6 shanivarala pooja వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఏడవ శనివారం పూజ అయితే ఇక ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల లేట్గా అయితే పూజ చేసాం గాయస్, అందుకని లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇక ఇక్కడ అమ్మ అయితే 7 దీపాలకైతే దీపారాధన అయితే చేసుకుంటున్నారు. మా ఏడో శనివారం కూడా అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు అయితే డాడీ వచ్చి అయితే పూజ చేశారు దేవుని రూమ్లో అయితే. డాడీతో అయితే అమ్మ అయితే హారతి తీపించారు. ఇక పూజ అయిపోయాక నేను కూడా అయితే దేవుని అయితే మొక్కున్నాను. బాయ్ గాయస్, నెక్స్ట్లో కలుద్దాం. మన వీడియో ఎలా ఉందో కూడా చూసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.